అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఈ రాష్ట్రంలో నాశనమైన నాశనం అయిపోయినటువంటి పరిస్థితి. ఈ నాశనమైన పరిస్థితిని ప్రజలకు వివరించాలి. ప్రజలకు వివరించి జగన్మోహన్ రెడ్డి ఈ వర్గాలకి ఎంత అన్యాయం చేస్తున్నాడో ప్రపంచానికి తెలియజెప్పాలన్న ఒక ఉద్దేశంతో మేము ఈ మీటింగ్ని జరపబోతున్నాం. ప్రతి జిల్లా నుంచి కూడా దీంట్లో పార్టిసిపేషన్ ఉంటుంది. ఇది ఎవరికి వాళ్ళు స్వతహాగా వాళ్ళ ఖర్చులు పెట్టుకుని వాళ్ళకి వాళ్ళు వచ్చే మీటింగు. మీ యొక్క ఈ రాష్ట్రంలో దళితులు పడుతున్న శ్రమలు ఓ పక్కన చూస్తూ ఉంటుంటే కొంతమంది దళిత దళారులు టీవీల్లో కూర్చుని ఎంత నిస్సగ్గుగా మాట్లాడుతున్నారంటే అసలు వీళ్ళు దళితులకే పుట్టారా, అసలు ఇన్ని స్కీములు తీసేస్తూ ఉంటే వీళ్ళు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని సమర్థించగలుగుతున్నారు మీ టీవీ ఛానల్లో కూర్చుని అని అనిపిస్తూ ఉంది. ఎందువల్లంటే ఇరవై ఏడు పథకాలు తీసేశాడు. ప్రతి విషయంలోనూ ఒక విద్య విషయంలో తీసుకుంటే విద్య విషయంలో ఎప్పుడూ లేని విధంగా విద్యని దళితులకు అందించాడని ఆయన చెప్పుకుంటున్నాడు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నాను. మీరు ఎవరన్నా దీనికి సమాధానం చెప్పగలరా? కొత్తగా పెట్టిన మెడికల్ కాలేజీలో ఐదు మెడికల్ కాలేజీ కొత్తగా పెడితే ఒక్కొక్క కాలేజీలో నూట యాభై సీట్లుంటే సగం అమ్ముకొని సగం మాత్రమే రిజర్వేషన్ ఎందుకు ఇచ్చాడు చెప్పగలరా? ఇది దళితులకి ఆయన ప్రభుత్వంలో జరిగిన మేలా? ఇది బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పథకం ఈ రోజున ఇది తీసేసినందుకు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్తే ఈ పథకాన్ని పునరుద్ధరించమని సుప్రీంకోర్టు చెప్పింది. ఎందుకు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పథకాన్ని తీసేసావు? దీనికి చెప్పగలరా మీరు? మీ చెంచాలను అడుగుతున్నాను, వైఎస్ఆర్సీపీ చెంచాలని. లేదంటే ఎప్పటి నుంచి ఉన్న పీజీ విద్యార్థులకు స్కాలర్షిప్ సౌకర్యము, లేదంటే ఫీజు రియంబర్స్మెంటు, లేదంటే నువ్వు పెట్టుకున్న విద్యార్థి దీవెన, వసతి దీవెన పీజీ పీజీ విద్యార్థులకి ఎందుకు తీసేసావు? ఇప్పటిదాకా అన్ని గవర్నమెంట్లో ఇచ్చిన పీజీ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ అదే వసతి దీవెన, విద్యా దీవెన ఎందుకు తీసేసావు చెప్పగలవా? అన్ని చోట్ల నుంచి, ప్రతి చోట నుంచి బడ్జెట్ నుంచి నవరత్నాలకి అమ్మఒడినిస్తూ ఒక ఎస్సీలకే సప్లాన్ నుంచి ఎందుకు నిధులు ఇస్తున్నావు? బడ్జెట్ నిధులు ఎందుకు కేటాయించట్లేవు చెప్పగలవా?
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.